నమస్తే అన్న, నా పేరు గణేష్, నేను యూనివెజ్ కంపెనీ నుంచి వచ్చాను. మీ పేరేం పేరన్నా?
బత్తుల రామకృష్ణ,
బత్తుల రామకృష్ణ. ఏ ఊరు మీది?
రెంటపాళ్ళ,
రెంటపాల గ్రామం. ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు మీరు పంట సాగు చేశారు మీరు?
మూడు ఎకరాలు వేసాం. తేజ వెరైటీ.
మూడు ఎకరాలు. తేజ వెరైటీ. తేజ వెరైటీలో ఏ వెరైటీ వేశారు మీరు?
యూనివెజ్ వారి అర్జున వేసాం.
యూనివెజ్ వాళ్ళది అర్జున.
అర్జున
ఈ అర్జున వెరైటీ ఎంత ఎంత సాగు చేశారు మీరు?
ఒక ఎకరం.
ఒక ఎకరం. మీరు విత్తనాలు నర్సరీలో పోసుకుంటారా లేకపోతే మీరు సొంతగా పోసుకున్నారా?
మేము మామూలు నేల మీద పెంచే వాళ్ళ దగ్గర పోసుకున్నాం.
మీరు నర్సరీలోనే పెంచే వాళ్ళ దగ్గర పోసుకున్నారు. మొలక శాతం అది ఎలా అనిపించింది?
పోసుకున్నాం, బాగానే ఉంది.
మొలక శాతం హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది మొక్కలు మొలక శాతం. ఇప్పుడు ఈ ఎకరం భూమిలో ఎన్ని ఎకరాలు ఎన్ని మొక్కలు వేసి వేసుంటారు మీరు?
పదమూడు వేల నుంచి పదిహేను వేలు.
పదమూడు వేల నుంచి పదిహేను వేలు మొక్క వేశారు. ఓకే. ఇది హైట్ ఎంత పెరిగింది?
మినిమం మూడు అడుగుల పైన పెరిగింది.
మూడు అడుగుల నుంచి నాలుగు అడుగులు పైన పెరిగింది. ఓకే. ఈ వెరైటీ ఉన్న ఒక లక్షణాల గురించి మీరు చెప్పగలరా? ఎలా అనిపించింది ఈ వెరైటీ మీకు? యూనివెజ్ కంపెనీ వాళ్ళు అర్జున వేశారు కదా ఈ సంవత్సరం, ఎలా అనిపించింది?
కింద కింద నుంచి పై దాకా కూడా కాయ అంతా ఒకే సైజులో బాగుంది.
ఒకే సైజులో బాగుంది. ఇంకా ఇంకేం నచ్చిందండి ఈ వెరైటీ?
నేటికంటే కూడా ఈ ఏడు దిగుబడి పెరిగే అవకాశం ఉందనుకుంటున్నాం.
లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ సంవత్సరం దిగుబడి పెరిగే అవకాశం ఉంది. వైరస్కు ఏమన్నా వచ్చిందా? వైరస్ కానీ చుట్టుపక్కల నల్లి కానీ ప్రభావం
నల్లి వైరస్ చుట్టుపక్కల ప్రభావం బాగుంది. అయితే ఇది మట్టుకి బాగా తట్టుకుంది
తట్టుకుంది బాగా, నల్లిని వైరస్ని బాగా తట్టుకుంది.
తట్టుకుంది
ఇప్పుడు ఈ ఎకరం భూమిలో ఎన్ని ఎన్ని క్వింటాలు వస్తుందని మీరు ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారు? చివరికంట కూడా
ముప్పై నుంచి ముప్పై ఐదు వరకు నమ్మకంగా వస్తుంది.
ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు వస్తాయి. ఇప్పుడు ఈ పండిన కాయలు ఎన్ని క్వింటాలు పండినాయి అనుకుంటున్నారు? పండిన కాయలు వాటికి
పది క్వింటాలు పండుగాయ ఉంది, పది క్వింటాలు మళ్ళీ పచ్చికాయ ఉంది.
పచ్చికాయ ఉంది, పండుకాయ ఉంది. ఇప్పుడు కోస్తే పది క్వింటాలు పచ్చికాయ దిగుద్ది.
పండుగాయ
ఓకే. ఇంకా బరువు బరువు గురించి ఎలా ఉందండి? కాయ వెయిట్ అది ఎలా?
కాయ వెయిట్ బాగానే ఉంది.
కాయ వెయిట్ అది బాగానే ఉంది. ఓకే. ఇంకేమనిపించిందండి ఈ వెరైటీ గురించి మీకు?
మాకు ఈ వెరైటీ బాగా నచ్చిందండి. అందరూ వేసుకోదగ్గ విత్తనం, వేసుకోదగ్గ వెరైటీ, బాగా నచ్చింది.
వేసుకోదగ్గ వెరైటీ. ఓకే, బాగా నచ్చింది.
ఇది
ఇప్పుడు మనం రెంటపల్ల గ్రామంలో ఉన్నామండి, రామకృష్ణ గారి చేలో. ఈ సంవత్సరం యూనివెజ్ కంపెనీ వాళ్ళు అర్జున సాగు చేశారు. ఎకరం భూమి సాగు చేశారు. ఎకరం మూడు ఎకరాలు ఇస్తే ఎకరం భూమిలో మన యూనివెజ్ కంపెనీ వాళ్ళ వెరైటీ వేశారు. ఇప్పటికీ పచ్చికాయ కానీ పండుగ కానీ పదిహేను నుంచి ఇరవై క్వింటాలు కాసిందండి. ఇంకా సెకండ్ స్టెప్ అది ఉంది. సెకండ్ స్టెప్ ఓవరాల్గా ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాల సామర్థ్యం గల వెరైటీ అండి ఇది, యూనివెజ్ కంపెనీ వాళ్ళ అర్జున. చుట్టుపక్కల కూడా నల్లి ప్రభావం ఎక్కువగా ఉన్నా కానీ ఈ చేలో నల్లి అనేది లేదు, వైరస్ లేదు. చాలా బాగా తట్టుకొని చాలా బాగుంది. ఫార్మర్ చాలా హ్యాపీగా ఉన్నాడు. మీరు పక్కన ఇంకొక వెరైటీలు వేశారు కదా, వాటితో పోల్చుకుంటే ఈ వెరైటీ వాటికంటే బెటర్గా ఉందా లేకపోతే ఎలా అనిపించిందండి?
బెటర్గా బాగానే ఉంది. గనుపు కొంచెం వాటి మీద ఇది దగ్గరగానే ఉంది.
ఓకే ఓకే.
కాయ వెయిట్ వచ్చేటట్టుంది.
పక్క వెరైటీతో పోల్చుకుంటే చాలా బాగా నచ్చింది. వెయిట్ కూడా వస్తుంది. చిక్కటి కాపు చిక్కటి కాపు.
చిక్కట కాపు.
ఓకే అండి, thank you.